హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామందికి డెలివరీ అయిన తర్వాత నల్లమంగ అనేది వస్తుంది. అంటే ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకి కూడా వస్తుంది. నల్లమంగ అనేది ఇప్పుడు చాలా మందికి అయితే వస్తుంది. అది విటమిన్ లోపం వల్ల అయితే వస్తుంది. అయితే దానికి ఏదేదో క్రీములు అయితే వాడుతారు, కానీ అట్లా క్రీములు అయితే వాడొద్దు. క్రీములు వాడితే అది అప్పటికప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఇట్లా మనం న్యాచురల్గా మనం పెట్టుకొని చూస్తే ఇంకెప్పటికీ రాకుండా అయితే ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక చింతగింజ అయితే తీసుకున్నా. చింతగింజ తీసుకొని ఈ విధంగా గంధంలాగా అయితే వేసుకోవాలి. గంధంలాగా వేసుకొని మనం ఎక్కడైతే ముఖం మీద నల్లమంగ అయితే ఉంటుందో అక్కడైతే రుద్దుకోవాలి. ఇది చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ఇప్పుడైతే నాకు లేదు కాబట్టి నేను చూపిస్తలేను. నల్లమంగ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి రెమెడీ అని చెప్పొచ్చు. అందుకోసమని మీరు కూడా ట్రై చేయండి. ఇది 100% అయితే వర్కౌట్ అవుతుంది. ఎటువంటి క్రీమ్ అవసరం లేకుండానే మన ఇంట్లో ఉన్న దాంతోనే మంచిగా తగ్గించుకోవచ్చు. ఇది 100% అయితే వర్కౌట్ అవుతుంది. నల్ల మంగుకు ఇది చింతగింజ గంధం అనేది చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే మీకు అర్థమైపోతుంది, తగ్గుతుందా తగ్గదా అనేది మీకైతే తెలిసిపోతుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా నల్లమంగు మీ రిలేటివ్స్లో ఎవరికైనా ఉందనుకోండి, తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇది నల్లమంగ ఉన్న వాళ్ళకు మాత్రము బెస్ట్ టిప్ అండి. ఇది వాళ్ళకైతే షేర్ చేయండి తప్పకుండా. ఇది 100% అయితే తగ్గుతుంది. ఓకేనా? Bye bye.